Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్లకు 2018 నుంచి 2023 వరకు పెండింగ్ బిల్లుల చెల్లింపులు జూన్ 24 నాటి సమాచారం, రీషెడ్యూల్ జరిగే అవకాశం, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది మిత్రులు మన వీడియోని చూస్తుంటే లైక్ చేయట్లేదండి, దయచేసి లైక్ చేయండి. తద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు 2022 జనవరి డిఏడిఆర్ 18 నెలల బకాయిల సమాచారం. ఈ 18 నెలల బకాయిలను అప్పటి ప్రభుత్వం 3 సమాన విడతలలో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అవి సెప్టెంబర్ 2023, డిసెంబర్ 2023, మార్చి 2024. అయితే వీటికి సంబంధించి షెడ్యూల్ ప్రకారము 3 విడతల సమయం కూడా పూర్తయింది. వీటిలో ఏ ఒక్క విడత కూడా ప్రభుత్వం ఇంతవరకు జమ చేయలేదు. ఇక జూలై 2022 14 నుంచి 15 నెలల డిఏడిఆర్ బకాయిల చెల్లింపుల్ని ఈ క్రింది విధంగా జరుగుతాయని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అవి మార్చి 2024, జూన్ 2024, సెప్టెంబర్ 2024. వీటిలో 2 విడతల సమయం కూడా అనగా జూన్ 2024 కూడా పూర్తవుతుంది. ఇంతవరకు ఒక్క విడత కూడా చెల్లింపులు జరగలేదు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ప్రభుత్వం ఈ బకాయిలన్నింటినీ మరలా రీషెడ్యూల్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక 11వ పిఆర్సీకి సంబంధించినటువంటి బకాయిల విషయానికి వచ్చినట్లయితే వాటిని కూడా ప్రభుత్వం 4 సమాన విడతలలో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ఆ 4 సమాన వాయిదాలు కనుక మనం చూసినట్లయితే 2024లో 10% చెల్లింపులు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా 2025లో 20%, 2026లో 30%, 2027లో 40%. ఈ విధంగా 4 సంవత్సరాల్లో 100% చెల్లింపులు అయితే చేస్తామని అప్పటి ఉద్యోగ సంఘాల నేతలతో హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంవత్సరం అనగా 2024లో జరగాల్సిన చెల్లింపులు జరిగే అవకాశం కనిపించడం లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఈ యొక్క షెడ్యూల్ని మరలా రీషెడ్యూల్ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల పిఆర్సీ అరియర్స్ జీవో నెంబర్ 106 ప్రకారము 1/1/2023 ప్రకారము 4 సమాన వాయిదాల్లో జమ కావాల్సి ఉన్నది. అయితే ఇప్పటి వరకు ఏ ఒక్క వాయిదా కూడా జమ కాలేదు. పెన్షన్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి జీవో విడుదల చేసినప్పటికీ అవన్నీ కూడా ఇంకా అమలు కాలేదు, పెండింగ్లోనే ఉన్నాయి. ఈ విధంగా చూస్తే ఒక్కో ఉద్యోగికి మరియు పెన్షన్కు ఒక డిఏ బకాయిలే లక్షల్లో జమ కావాల్సి ఉన్నది. కావున ఈ బకాయిలన్నింటినీ నూతనంగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం విడతల వారీగా అయినా క్లియర్ చేయాలని ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. కాబట్టి నూతనంగా ఏర్పాటైన ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ యొక్క పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా చెల్లించాలని ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.